అది పని చేయదేమో సరిగ్గా.
అంటే రమ్మన్నామా?
నా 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 అటు లోపలికి పోతారా?
పదకొండు గంటలకు అయిపోతుంది సార్.
అదే అదే
టూ మినిట్స్ స్టాపేజ్ ఇస్తున్నాం సార్.
అవును,
ఆ ప్రోగ్రామ్ తర్వాత నెక్స్ట్ చాకర్లపల్లి సార్.
చాకర్లపల్లి అది బ్రిడ్జ్ ఇనాగ్రేషన్, బ్రిడ్జ్ కూడా అది ఫౌండేషన్ పెట్టాలా, అది కూడా కొద్దిగా జనరల్ కొద్దిగా మన రీసెంట్లీ ఫిఫ్త్ అని చెప్పినారు కానీ కొద్దిగా ముందుకు పోయింది, ఇది తొందరలోనే అయిపోతుంది అది.
సార్, ఇక్కడ వందే భారత్ అయిన తర్వాత.
నమస్కారం. ఈ నెల ఇరవై ఏడో తారీఖున రైల్వే మినిస్టర్ గారు సోమన్న గారు రావడం జరుగుతోంది. దానికి కారణం ఒకటే, మనకి హైదరాబాద్కి వెళ్ళాలంటే సూపర్ ఫాస్ట్ ట్రైన్ అనేది కూడా అవసరం. అదేవిధంగా ఈరోజు అధునూతనమైనటువంటి వందే భారత్ రైళ్ళు అనేవి భారత భారతదేశ వ్యాప్తంగా కూడా నడవడం జరుగుతూ ఉంది. మన ప్రాంతంలో కూడా మాకు కూడా వందే భారత్ కావాలి. మా హిందూపుర ప్రజానీకం కూడా ఇటు బెంగళూరు కానీ అటు హైదరాబాద్ వెళ్ళేదానికి మంచి అవకాశం ఉంటుంది, వందే భారత్ ట్రైన్ వస్తుంది వస్తే అని ఈ ప్రాంత ప్రజలు కలగంటున్నటువంటి అవకాశం. అందుకోసమే దానికి రైల్వే మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ వందే భారత్ ట్రైన్ కూడా హిందూపురం పట్టణంలో కూడా ఆపాలి అనే దానికి అనుగుణంగా రైల్వే మంత్రివర్యులైతేనేమి అధికారులైతేనేమి దాన్ని మంజూరు చేయడం జరిగింది. అందుకోసమే దాన్ని ఇనాగ్రేట్ చేసేదానికి రైల్వే మంత్రి గారు సోమన్న గారు ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటలకు రావడం జరుగుతుంది. పార్లమెంటుకి సంబంధించిన హెడ్ క్వార్టర్ ఇది కాన్స్టిట్యున్సీ కాబట్టి దీన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక వాటర్ ప్లాంట్ కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేస్తాం ప్రజల సౌకర్యార్థం. అదేవిధంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా లేదని చెప్పారు. తప్పకుండా అది ఎంపీ లాడ్స్ నిధుల నుండి మా నిధుల నుండి అవి కూడా ఇక్కడ ఇచ్చి అది కూడా పూర్తి చేద్దాం. అన్ని సౌకర్యాలు ఇక్కడ మెరుగుపరిచే విధంగా కూడా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడు కూడా మీరు చూసారు.